ఒకసారి పిడికిలెత్తాలి ఒకసారి అన్నారు అక్క చెల్లెలు. జై తెలంగాణ, జై తెలంగాణ. అరే అన్న కైకు కామోష్ జై తెలంగాణ మే క్యా హర్జ్ హై? జై తెలంగాణ. పూర్ గ్రామానికి ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే ఎన్నికలలో గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ తరఫున గౌరవనీయులు షకీల్ అమీర్ గారు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబడ్డారు. మరి వారికి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా చేతులు జోడించి వినమ్రంగా నమస్కరిస్తూ, మొదటి 5 ఏళ్ళు ఏమనుకున్నాం, ఒక 1000 రూపాయలు పెన్షన్ ఇస్తాం అనుకున్నాం, చెప్పింది చెప్పినట్టు ఇచ్చినాం. రెండోసారి ఏమనుకున్నాం, 2000 పెన్షన్ ఇస్తాం అనుకున్నాం, చెప్పింది చెప్పినట్టు చేసుకున్నాం. మీద ఓటేసి షకీల్ భాయ్ని గెలిపింది. మనకి ఇప్పుడు ఎవరెవరైతే అక్క చెల్లెళ్ళు షోర్ మత్ కరో భాయ్ బోల్నే దో. ఇప్పుడు మనకు కొంతమందికి భూమి జాగా లేని వాళ్ళకు, బీడీలు చుట్టరాని వాళ్ళకు పెన్షన్ వస్తలేదు. మీకు రంది ఉన్నది. మీరేమనుకుంటారంటే బీడీలు సౌభాగ్య లక్ష్మి పేరుతోని నెలకు 3000 పెన్షన్ ఆ ఇంటి ఇల్లాల పేరు మీద ఇవ్వబోతా ఉన్నాం. దీంతో ఏమైతుందంటే మీకు అంతో ఇంతో ఆసరైతుంది, ఇంటికి మీరు చేసుకునే వేరే పనులతో పాటు ఆసరైతుంది. ఇక మరి ఆల్రెడీ 2000 పెన్షన్ వచ్చేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు 2000 పెన్షన్ వచ్చేటోళ్లకు మనం గెలవంగానే డిసెంబర్ 3న మీరు కారు గుర్తు మీద ఓటేసి షకీలనని గెలిపించినాక ఇప్పుడు 2000 ఉన్నోళ్లకు 5000 అవుతుంది పెన్షన్.
హనుమాన్ మందిర్ వాళ్ళే హనుమాన్ మందిరం దగ్గర ఆగమన్నారు. ఉన్నారా అన్న వాళ్ళు? ఎటువే చెప్పేది నాన్న, ఎలక్షన్ కోడ్లో గుడి లోపలికి రారాదురా. నేనేమంటున్నా అన్న, వినండి ఒక్క నిమిషం. గుడి లోపలికి రారాదు. అందుకే మీకు నేనేం మాటిస్తున్నా అంటే, అక్క వాళ్ళు అడగంగానే చెప్పిన కదన్న, గుడి ఫినిష్ చేసి ఇచ్చే బాధ్యత నాది. ఫినిష్ చేసినాక నేనే లోపలికి వస్తా. ఇప్పుడు రాదన్న, గుళ్ళకు రాని ఎక్కడ ఆగలే అన్న, అన్ని ఆలయాలలో ఆగుకుంటూ వచ్చినాము. కోడ్ వస్తుంది, ఏమనుకోద్దన్న ప్లీజ్. నేను మీకు మొత్తం ఫినిష్ చేసి ఇస్తా టెంపుల్, అయినాక ఓపెనింగ్కి వస్తా పక్కన. శాల్వా కప్పండి, మీరు పైకి రండి, ఒకళ్ళు వచ్చి శాల్వా కప్పండి, నో ప్రాబ్లం. అట్లా.
ఏ కెమెరా, ఏ ఫోటోగ్రాఫర్, ఏ దించనా, అరే దించనా, ఎన్ని ఫోటోలు కొడతావు?
Thank you, thank you.
ఏ అన్నా వినయనా వెనకరా కొంచెం వినయనా.
చెయ్యి వాడంది ఎక్కడ నిజామాబాద్ ఇల్లు కట్టరు అన్నట్టు ఆల్మోస్ట్ అట్లాంటిది ఎంతనా. Thank you, మీ అందరికి కూడా ధన్యవాదాలు. అరే అరే రుచో, रहने दो, रहने रहने रहने, ठीक है, एक మినిట్, టెన్షన్ మత్. నా నీలా పేపర్ మిల్ వాస్తవ్యులందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం. ఇవాళ ఇక్కడ ఎన్నికల ప్రచారం కోసం రావడం జరిగింది. గౌరవనీయులు షకీల్ అమీర్ గారిని బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థిగా మనము నిలబెట్టుకున్నాము. మరి షకీల్ అమీర్ గారిని మీరు కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేయడానికి వచ్చిన. మా అక్క చెల్లెలు అందరూ ఉన్నారు. ఎందుకు గెలిపించాలి, మరి ఎందుకు కారు గుర్తు మీద ఓటేయాలని ఆలోచించాలి. ఆలోచించిరా? ఎందుకు వేయాలంటే, ఒకటి బీఆర్ఎస్ పార్టీ, ఈ పింక్ కండువా ఉన్న పార్టీ కేసీఆర్ పార్టీ 25 ఏండ్ల నుంచి మీ ముంగట ఉన్నది. చెప్పింది చెప్పినట్టు చేసినాం. తెలంగాణ తెచ్చుకునేటప్పుడు ఏమన్నాం? తెస్తాం ఖచ్చితంగా అన్నాం. 15 ఏండ్లు మీ అందరి మద్దతుతో కొట్లాడినాం, తీసుకొని వచ్చినాం. వచ్చినాక ఏం చేసినాం? మొదటి సంవత్సరం పరిస్థితి ఎట్లుంటుందో ఏందో తెలియదు కాబట్టి ఒక 1000 రూపాయలు పెన్షన్ పెట్టుకుందాం అనుకున్నాం. ఒక 1000 రూపాయలు చెప్పినట్టు ఇచ్చినాం. మళ్ళీ ఏం చేసినాం? 5 ఏళ్ళ తర్వాత 2000 పెన్షన్ పెట్టుకుంటామని చెప్పినాం. 2000 చెప్పినట్టు చేస్తాం. ఈసారి మూడోసారి మిమ్మల్ని అడిగేది ఏంటంటే, నేను కారు గుర్తు మీద ఓటేస్తే మూడోసారి ఏం చేస్తామో చెప్తా ఉన్నాం. చెప్పడానికే మీ గ్రామానికి వచ్చిన. మూడోసారి ఏం చేస్తున్నామంటే, మనం ఎవరైతే బీడీలు చేయరాదో, ఎవరికైతే ఏమీ భూమి జాగా లేదో, ఎవరికైతే ఏం ఆధారం లేదో వాళ్ళ కోసమే ఈసారి ఆలోచన చేస్తూ ఉన్నాం. అది ఎట్లా అంటే, మొదలు మొత్తం రేషన్ కార్డులు పెండింగ్ ఉన్నాయి కదా, అవన్నీ ఇచ్చేసుకుంటాం ఫస్ట్. ఇచ్చుకున్న తర్వాత రేషన్ కార్డు చూసి ఎవరికైతే రైతు బంధు వస్తలేదో, ఎవరికైతే వేరే ఏం ఆధారం లేదో, బీడీలు చేయరాదో, అట్లాంటి ఇంట్లో ఆడబిడ్డను తీసుకుంటాం. ఆ ఆడబిడ్డ ఇంటి ఇల్లాల పేరు మీదనే నెలకు 3000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం. దాని పేరు సౌభాగ్య లక్ష్మి. అర్థమైందా? అర్థమైందా? మా అక్కలకు అర్థమైందా కాలేదా? మరి చప్పట్లు కొట్టరేమే.
टाइम नहीं है, जल्दी आओ। थोड़ा मैडम को बात करने दी।
अपने गांव को इलेक्शन की कैनवेसिंग के लिए हमारे madam, MP madam, MLC madam, Kavitha madam, इससे पहले अपने गांव को दत्तता लेके बहुत सारी तरक्की करे गांव की। और आज भी अगर अपन उनके हक में वोट देकर शकील भाई को जीता है और केसीआर के हाथ मजबूत करे तो और अपने गांव की तरक्की होती। लिहाजा आप लोग अब मैडम जो बोलना चाह रहे जरा गौर से सुनिए। और अपन जय केसीआर, जय तेलंगाना, जय शकील अन्ना।
పౌర్ణమి మన కందకు సంతోషంగా ఉంది. నేను చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మీ అందరికీ కూడా మళ్ళొకసారి హృదయపూర్వకంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ అక్క చెల్లెలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ. कंदकुर्ती वालों को मेरा सलाम।
Thank you, thank you. सलाम का वापस सलाम करना चाहिए ना भाई। सबको मेरा सलाम। जय तेलंगाना। कंदकुर्ती के जितने भी हमारे भाई हैं, बुजुर्ग हैं, नौजवान हैं, हमारे सारे साथियों को मैं सलाम करती हूँ। और सबको मैं आज यहाँ पे शकील भाई के हक में कार के निशान पे वोट मांगने के लिए आपके पास आई हूँ। और किस हक से आए, क्यों आए यहाँ पे, आपको मालूम है। पिछले 25 साल से केसीआर साहब ने एक मुहिम चलाई थी, जिद्दोजहद चलाया था इन्होंने। 15 साल जो बात उन्होंने कहा है उस पर अड़े रहकर तेलंगाना रियासत जब तक कायम नहीं हुआ तब तक वो लड़ते रहे और आप सब ने उनका साथ दिया। आज अल्लाह का करम हुआ तो तेलंगाना रियासत बना। तेलंगाना रियासत बनने के बाद केसीआर साहब ने खून पसीना एक करके, आपको मालूम है किस तरीके से तरक्की के रास्ते पे इसको ले जा रहे हैं। और तरक्की कैसी होती है? अपने पास 24 आवर्स पावर होता है, कभी कट नहीं होता है। उससे पहले आपने हुकूमत बहुत सारे देखे, 55 साल तक कांग्रेस की हुकूमत चलती थी, लेकिन 24 घंटे कभी भी अपने को बिजली नहीं मिलता था। केसीआर साहब आने के बाद सिर्फ 6 महीने में उन्होंने वो पूरा प्रॉब्लम को सॉल्व कर दिया। वो आपके सामने है, मुझे कुछ झूठ नहीं बोलना है, अलग से नहीं बोलना है। देखिए, उसके बाद उन्होंने क्या किया, सुबह उठे तो हमारे बहनें घड़े लेके परेशान होते थे पानी के लिए, बहुत ही प्रॉब्लमेटिक था। लेकिन केसीआर साहब ने ये ठान लिया था कि मुझे हर घर में पानी पहुंचाना है और वो बहुत ज़िद्दी आदमी है, बहुत ही ज़्यादा ज़िद्दी आदमी है। उन्होंने जो कहा वो पहले 5 साल के अपने हुकूमत में उन्होंने करके दिखाया। और उतने हिम्मत वाले हैं केसीआर साहब, इतने हिम्मत वाले हैं जो दोबारा हम इलेक्शन में जा रहे थे तो उन्होंने सबसे चैलेंज किया था। उन्होंने कहा अगर हर घर में पानी नहीं पहुंचा तो मैं वोट भी नहीं मांगूंगा। उतने जिद पे लेके उन्होंने काम किया है। और इसके साथ साथ तरक्की के साथ साथ सबसे ज़्यादा इम्पॉर्टेंट किसी भी रियासत को या किसी भी जगह को दुनिया में सबसे ज़्यादा इम्पॉर्टेंट होती है उस जगह शांति से रहे, अमन रहे, वहाँ चैन रहे, सुकून रहे, भाईचारगी रहे। ये हमने पिछले 10 सालों में इतना मेहनत किया है। आपको मालूम है केसीआर साहब कितने ज़िद्दी है और उन्होंने एक एमएलए है राजा सिंह करके, अनाप शनाप बकते रहता उन्होंने हमेशा। वो राजा सिंह सिटिंग एमएलए थे, फिर भी उनको उठा के जेल में पीडी एक्ट में पटक दिया था। इतना जिद्दी आदमी है केसीआर साहब। तेलंगाना रियासत में अमन कायम करने के लिए कभी भी वो एक कदम पीछे नहीं हुए और बाज़ाब्ता उन्होंने डिक्लेयर किया था कि हमें अमन चाहिए, चैन चाहिए, सुकून।
सोचिए, किसी भी एक साल गुजरा विदाउट कर्फ्यू? हर एक साल कभी ना कभी कर्फ्यू लगता था। और कांग्रेस के हुकूमत में 113 दिन, पिछले 20 साल का ही बोल रही हूँ मैं, ज़्यादा पीछे नहीं जा रही हूँ, 103 दिन कर्फ्यू लगा था। और पिछले 10 साल के केसीआर हुकूमत में आपने देखा है कभी एक घंटा भी कर्फ्यू नहीं लगाए हम। और इसी तरीके से हमें चलाना है आगे चल के भी, इसीलिए और।